అమ్మఒడిచ్చి తల్లికి వందనం ఇవ్వరా? అమ్మఒడిచ్చి తల్లికి వందనం ఇవ్వరా? మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
మున్సిపల్ కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. తల్లికి వందనం మున్సిపల్ వర్తింపు చేయాలి.
కుటుంబాలకి ఇస్తున్నట్టు చెప్పారు. కానీ గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకానికి అర్హతగా ఉన్న మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి ఈరోజు తల్లికి వందనాన్ని అమలు చేయలేదు. దానికి కారణం ఏం చెప్తున్నారంటే, వీరంతా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మేము సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పేసి అడ్డుకోవడం జరిగింది. ఇది తీవ్రమైన అన్యాయంగా మేము భావిస్తున్నాం సిఐటియుగా. ఎందుకంటే గత ప్రభుత్వం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులందరికీ మానవతా దృక్పథంతో వీళ్ళు చేస్తున్న సేవలు గుర్తించి ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి లేనిపోని కొర్రీలు పెట్టి సంక్షేమ పథకాల లబ్ధిదారులు కుదించే ప్రయత్నంలో భాగంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు, ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా ఈ అమ్మ తల్లికి వందనం పథకాన్ని అనర్హులుగా గుర్తించడం, ఈ లక్షలాది మంది కార్మికులు ఈరోజు నష్టపోయే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం లేనిపోని షరతులు పెట్టి ఈ తల్లికి వందనం పథకాన్ని అడ్డుకోవడం సరైనది కాదు. అర్హులైన ప్రతి ఒక్కరికి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తున్నాం.